కేంద్రంలోని బిజెపి ప్రభుత్వం తీసుకొచ్చిన విద్యుత్ సవరణ చట్టం రెండు వేల ఇరవై తక్షణమే రద్దు చేయాలని, రాష్ట్రంలో స్మార్ట్ మీటర్లు పెట్టే ప్రతిపాదనలు చంద్రబాబు ప్రభుత్వం విరమించుకోవాలని, విద్యుత్తును ప్రైవేటు పరం చేసే చర్యలు ఆపాలని వామపక్ష పార్టీల నాయకులు డిమాండ్ చేశారు. ఆగస్టు ఇరవైన విద్యుత్ అమరవీరుల సంస్మరణ సభ పురస్కరించుకుని విశాఖలోని జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో బషీరాబాద్ అమరవీరుల సంస్మరణ సభ జరిగింది. ముఖ్యంగా రెండు వేల ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్లో జరిగిన ప్రదర్శనలో అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జరిపిన కాల్పుల్లో మృతి చెందిన బాలస్వామి, రామకృష్ణ, విష్ణువర్ధన్ రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం జరిగిన సభకు సిపిఎం పార్టీ విశాఖ జిల్లా కమిటీ సభ్యురాలు పి మణి అధ్యక్షత వహించగా కార్యక్రమంలో సిపిఎం నాయకులు బోట్ల ఈశ్వరమ్మ, అప్పలరాజు, రాజు, గౌరీష్ కుమారి, జ్యోతీశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
విద్యుత్ సంస్కరణల చట్టాన్ని రద్దు చేయాలని, ఏదైతే రెండు వేల ఇరవై విద్యుత్ సవరణ చట్టం ఏదైతుందో దాన్ని రద్దు చేయాలని కోరుతూ వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఇప్పటికే పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతుంది.
తీసుకొచ్చారు. అంత పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం చేసి అది ఏదైతే బషీర్ బాగ్లో మీరు విద్యుత్ ఛార్జీల సంస్కరణ ఏదైతే తీసుకొస్తే ప్రజలకు ఉపయోగం దాని మీద పెద్ద ఎత్తున రాష్ట్రంలో పోరాటం అనేది చేశారు.
ఈరోజు విద్యుత్ అమరవీరుల సంస్మరణ దినం.
ఆ పోరాటం చేసిన తర్వాతే చంద్రబాబు నాయుడు అనేది ఆ మళ్ళీ వచ్చే ఎన్నికల్లోనే ఆయన ఓడిపోయి ఇంటికి వెళ్ళిపోవడం అనేది జరిగింది.
గత రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై రెండు వేల సంవత్సరంలో నేటికి ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం విద్యుత్ సంస్కరణలకు వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు తీసుకొచ్చిన ప్రైవేటీకరణ విధానాలను వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున హైదరాబాద్లో నిరసన కార్యక్రమం జరిగింది.
ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు పదేళ్ళు పరిపాలన చేశారు, ఎక్కడా కూడా విద్యుత్ కూడా ఇప్పుడు ఏదైతే గత ప్రభుత్వ గతంలో ఉండేటి వైసీపీ ప్రభుత్వం కూడా ఈరోజు ఏదైతే ట్రూ అప్ ఛార్జీలు ఎనిమిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచిన భారతదేశం.
ఈ నిరసన కార్యక్రమం మీద అప్పటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం నిరంకుశంగా వ్యవహరించి అక్రమంగా వాళ్ళని కాల్పులు జరిపి ముగ్గురు ప్రాణాలను బలిగొన్నది. అందులో విష్ణువర్ధన్ రెడ్డి, బాలస్వామి, అలాగే రామకృష్ణ అన్నట్టు ముగ్గురు యువకిషోరాలు పొట్టన పెట్టుకున్నారు.
ఈరోజు కరెంట్ అనేది ఉచితంగా కాదు, బిల్లు కట్టుకుంటేనే చాలు అనే విధంగా ఈరోజు ఉంది. అది ఆసరాగా తీసుకొని ఈరోజు కేంద్ర నరేంద్ర మోడీ ఏదైతే చెప్తున్నారో ఆ విధానాన్ని అమలు చేసే విధంగా ఈరోజు అక్కడ ఉన్న వైసీపీ ప్రభుత్వం అనేది చేస్తున్నారో స్మార్ట్ మీటర్లు అనేది అక్కడ లైన్లు వేశారు.
ఆ రోజు నుంచి నేటి వరకు ప్రతిరోజు వారు చనిపోయిన రోజుని విద్యుత్ అమరవీరుల సంస్మరణ సభగా మనం జరుపుకుంటూ ఉన్నాం. నేటికి ఇరవై నాలుగు సంవత్సరాలు అయినా సరే ఆ విద్యుత్ అమరవీరుల స్ఫూర్తితోటి పోరాడుతూ ఉన్నాం.
అక్కడ ఎక్కడైతే ఎండి ఆఫీస్ ఉందో ఆ ఎండి ఆఫీస్ దగ్గర స్మార్ట్ మీటర్ పెట్టి లైన్ వేయడం జరిగింది.
భవిష్యత్తులో విద్యుత్ సంస్కరణలు తీసుకొని వచ్చి విద్యుత్ ఛార్జీలు పెంచి విద్యుత్ సంస్కరణలు మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చిన విద్యుత్తును మొత్తం కూడా అదానికి అప్పజెప్పాలి, కార్పొరేట్ కంపెనీకి అప్పజెప్పాలని చెప్పి నరేంద్ర మోడీ ప్రయత్నం చేస్తుంది.
ఆ స్మార్ట్ మీటర్లు పెట్టడం వల్ల ఉపయోగించి ఈరోజు ఆ బిల్లు ఏదైతే రీఛార్జ్ చేసుకుంటున్నారో ఆ రీఛార్జ్ చేయాలి.
అందులో భాగంగానే స్మార్ట్ మీటర్లు పెడుతూ ఉన్నారు.
లేకపోతే అది ఏదైతే టైం అయిపోతే కరెంట్ అనేది పవర్ అనేది పూర్తిగా వెంటనే కట్ అయిపోతుంది.
ఇటువంటి స్మార్ట్ మీటర్లు పెట్టే ప్రతిపాదన విరమించాలి.
ఇప్పుడైతే ఒక బిల్లు కట్టకపోతే పది రోజుల దాకా కూడా టైం ఉంటుంది.
రైతుల వ్యవసాయానికి పంపు సెట్లకి మీటర్లు పెట్టే ప్రతిపాదన విరమించాలి.
ఆ టైంలో ఎవరైనా ఫైన్ వేస్తుండ్రో ఫైన్ కట్టించుకుంటున్నారు.
రైతాంగానికి గృహోపయోగాలకు ఉచితంగా విద్యుత్ ఇవ్వాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ విద్యుత్ సంస్కరణని పూర్తిగా రద్దు చేయాలి, విద్యుత్ అందుబాటులో ఉండాలి ప్రజానీకానికి అని చెప్పేసి డిమాండ్ తోటి విద్యుత్ అమరవీరుల సంస్మరణ దినం సందర్భంగా శపథం చేస్తూ ఉన్నాము.
ఆ రోజు ఏదైతే కట్ ఆఫ్ డేట్ ఏదైతే బిల్లు వచ్చిందో ఆ బిల్లు డేట్ కనుక కట్టకపోతే ఆ కరెంట్ అయిపోయే పరిస్థితి అనేది ఉంది. ఇటువంటి మరి తప్పుడు విధానాలు అనేది తీసుకొస్తున్నారు. ఇప్పుడు స్మార్ట్ మీటర్లు పెడితే మటుకి మళ్ళీ ఏదైతే రెండు వేలలో జరిగిన పెద్ద ఎత్తున బషీర్బాగ్ కానీ అక్కడ ఎవరైతే అమరులైన ముగ్గురు యువకిషోరులు ఉన్నారో వాళ్ళకి నాందిగా పెద్ద ఎత్తున పోరాట ఉద్యమాలు చేస్తాం.
భవిష్యత్తులో విద్యుత్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రజానీకాన్ని సమీకరించి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. చంద్రబాబు నాయుడు గారు ఈ సంస్కరణని తక్షణం ఆపాలి. నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ సంస్కరణ తక్షణం ఆపాలి. లేకపోతే గతంలో ఏ రకంగా రెండు వేల సంవత్సరంలో ఉద్యమం జరిగిందో అంతకంటే పెద్ద ఎత్తున ఉద్యమం జరిపి ఈ సంస్కరణను వ్యతిరేకిస్తాం, తిప్పికొడతామని హెచ్చరిక చేస్తా ఉన్నాం.
ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం అనేది కళ్ళు తెరిచి చంద్రబాబు నాయుడు మళ్ళీ ఐదేళ్లు సుపరిపాలన, ప్రజా పరిపాలన చేసే విధంగా ముందుకు పోవాలి. మీరు వైసీపీ